Reserve bank of India నుంచి మీరు పది లక్షల రూపాయలు ఈజీగా పొందవచ్చు. మీ వయసు ఇరవై ఐదు ఏళ్లలోపు ఉండి ఏదైనా గుర్తింపు పొందిన కళాశాలలో డిగ్రీ చదువుతూ ఉంటే సరిపోతుంది. RBI నిర్వహిస్తున్న క్విజ్ పోటీల్లో పాల్గొని మీరు నగదు గెలుచుకోవచ్చు. అయితే రిజిస్టర్ చేసుకునేందుకు మీకు ఇంకో వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పుడే పూర్తి వివరాలు తెలుసుకుని ఈ వీడియో చివరి వరకు చూసి రిజిస్టర్ చేసుకోండి. పది లక్షల రూపాయలు గెలుచుకోండి. ఓకే గైస్, వీడియోలోకి వెళ్ళిపోతే పది లక్షల రూపాయలు అందుకుని అదిరిపోయే అవకాశం అందుబాటులో ఉంది. ఎలా అని అనుకుంటున్నారా? మీరు ఎలాంటి ఖర్చు చేయకుండానే మొత్తాన్ని పొందవచ్చు. దేశీయ కేంద్ర బ్యాంక్ అయిన Reserve Bank of India R B I ఈ ఆఫర్ ప్రకటించింది. ఇరవై ఐదు ఏళ్లలోపు ఉండే యువతకు క్విజ్ పోటీలు నిర్వహిస్తుంది. ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. ఏకంగా పది లక్షల రూపాయలు గెలుచుకునే సువర్ణ అవకాశం. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలు ఈ వీడియో చివరి వరకు చూడండి, చెప్తాను. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తొంభై వసంతాల వేళ దేశవ్యాప్తంగా క్విజ్ పోటీలు నిర్వహిస్తుంది. ఇందులో గెలుపొందిన వారికి పది లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తుంది. ఈ క్విజ్ పోటీలో పాల్గొనేందుకు రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఆసక్తి ఉన్నవారు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల లోపు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇంకో వారం రోజులే ఉంది. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ మధ్య ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు క్విజ్ పోటీలు ఉంటాయి. దేశ ఆర్థిక వ్యవస్థ, రిజర్వ్ బ్యాంక్ గురించిన అవగాహన, డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించే లక్ష్యంతో ఈ పోటీల్లో ప్రశ్నలు ఉంటాయి. ఇందులో నాలుగు దశలు ఉంటాయి. తొలుత ఆన్లైన్ విధానంలో పోటీలు ఉంటాయి. అందులో టాప్లో నిలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత జోనల్ స్థాయిలో ఉంటాయి. ఇక్కడ సైతం ప్రైజ్ మనీ ఉంటుంది. ఆ తర్వాత జాతీయ స్థాయిలో ఫైనల్ ఉంటుంది. నేషనల్ లెవెల్లో గెలిచిన మొదటి ముగ్గురికి పది లక్షల రూపాయలు, ఎనిమిది లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు ప్రైజ్ మనీ అంది అందిస్తారు. జోనల్ స్థాయిలో గెలిచిన ముగ్గురికి ఐదు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు ఇస్తారు. రాష్ట్ర స్థాయిలో గెలిచిన మూడు స్థానాలకు రెండు లక్షల రూపాయలు, ఒకటిన్నర లక్షలు, ఒక లక్ష నగదు నగదు బహుమతి ఉంటుంది. ఇంగ్లీష్, హిందీ భాషలు ఈ పరీక్షలు ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీ నాటికి ఇరవై ఐదు ఏళ్లలోపు వయసు ఉండాలి. ఏదైనా గుర్తింపు పొందిన కాలేజీలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనేందుకు అర్హులు. ఆసక్తి ఉన్న విద్యార్థులు నేను కామెంట్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను. కింద నా లింక్ క్లిక్ చేసి వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి, క్విజ్లో పాల్గొనండి. ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఓకే గైస్, మీరు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది కామెంట్లో చెప్తే నేను ఆ వీడియో చేస్తాను. గైస్, ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను మీ ఎంకరేజ్ని బట్టి వీడియో చేస్తూ ఉంటాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, అలాగే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరికైతే మీ మైండ్లో ఎంత నాలెడ్జ్ ఉన్నదనేది టెస్ట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. Okay guys, thank you, bye bye.